గ్యారెంటీ ప్రోగ్రామ్ కి కోడుమూరు మండలం నుంచి ప్రభాకర్ అన్న నేను వచ్చినాము. ఈ ప్రోగ్రామ్ బాగా దిగ్విజయంగా సాగుతుంది. ప్రజలలో అనేకమైన స్పందన వచ్చి మేము చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నారు. వాళ్లకు ఉచిత బస్ సౌకర్యము ప్లస్ మూడు సిలిండర్లు, ఆ, రైతులకు బ- ఆ, భరోసా ప్లస్ అన్ని కానుకలు వస్తాయని చంద్రబాబు నాయుడు గారే రావాలా రావాలని కోరుకుంటున్నారు. మేము ఇప్పటి వరకు ఇరవై ఆరు ఇరవై ఆరు వే ఇరవై ఆరు వేలు కంప్లీట్ చేసినాము. ఆయన ఇచ్చిన మ- ఆ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్స్ అంతా కంప్లీట్ చేసినాము. ఈ ప్రోగ్రామ్ చేసినందుకు ప్రజలలో అనేక అనేకమైన స్పందన వస్తుంది. మేము బాబు గారే కావాలని జనాలలో అందరూ అడుగుతున్నారు. మేము ఈసారి ఎట్లయినా కానీ మన చంద్రబాబు నాయుడు గారినే గెలిపించుకుంటున్నామని ప్రజలలో అందరూ మేము బాబు గారికే ఓటేస్తామని చెప్పి చెప్తున్నందుకు ఇంకా ఇంకా ముందు మేము ఇంకా ప్రోగ్రామ్ ఇవి సక్సెస్ చేసుకుంటూ పోతున్నామని చెప్పేసి అందరి సమక్షంలో చెప్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.